Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అందరికీ సారీ, because నేను యాదగిరిగుట్ట నుంచి రావడానికి టైం పట్టింది. రోడ్ నెంబర్ ఫార్టీ అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చేసానండి. రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ మటుకు ఇంకో వన్ అవర్ పట్టింది నాకు. సో రియలీ సారీ, మిమ్మల్ని వెయిట్ చేయి చేయించడం నాకు ఇష్టం లేదు. Adiparvam షూటింగ్ అయిపోయి ఇప్పుడు రిలీజ్కి వస్తుంది అతి ఇంత త్వరలో అని కూడా నేను అనుకోలేదు. వాళ్ళు అనుకున్నంత సీజీ వర్క్ కంప్లీట్ అయ్యి it was a very Hercules effort అనమాట మా డైరెక్టర్ సంజీవ్ గారు తీసుకుంది. So thank you so much నన్ను ఈ క్యారెక్టర్లో అనుకున్నందుకు. ఒకటి కాదు, రెండు కాదు, ఏడు గెటప్స్ చేశాను నేను. అండ్ ఈ సినిమాలో ఇంట్రడ్యూస్ అయిన అందరికీ కూడాను wishing them all the very best. Venkat, especially to you. నీ పేరుగా చేసిన శ్రీ Sreejitha, so pretty. I really hope that uh, this is a great movie for her and it gives her a big break. మా డిఓపి గారికి, మా పాన్ ఇండియా యాక్టర్ సురేష్ గారికి, ఆయన పక్కన యాక్ట్ చేయడం నేను చాలా ఇది కాదు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు మూడు డిఫరెంట్ సెట్స్లో ఉన్నాం లాస్ట్ ఇయర్ మేము. So I feel very very grateful for this opportunity. And Shiva గారికి, మా డైరెక్టర్ గారికి thank you అండి. మీ టెంపర్మెంట్ నాకు రావాలి, మీలాగా మాట్లాడాలని నేను క్వైట్గా జెంటిల్గా మాట్లాడుతున్నాను ఈరోజు. ట్రై చేసినా రావట్లేదు నాకు. బట్ పేరు పేరున అందరికీ, మ్యూజిక్ డైరెక్టర్స్కి, లిరిసిస్ట్ గారికి అండ్ యాక్టర్స్ అందరికీ కూడాను thank you so much. And ఇందాక చెప్పినట్టు ఇంకా మీరే హీరో ఈ సినిమాకి, ఇది జనాల్లోకి తీసుకెళ్ళడానికి. కష్టం అందరం పడతామండి, బట్ ఒక ప్యాషన్ తోటి దీన్ని అనుకునిందే అనుకున్నట్టు తీయాలని మా డైరెక్టర్గా డైరెక్టర్ గారు పడిన తపన నాకు తెలుసు. మా గంటా శ్రీనివాస్ గారు ఒక టవల్ ఒకటి పైన వేసుకొని మమ్మల్ని తిప్పిన తిప్పులు మాకు తెలుసు. ఆయన కోసం ఎక్స్ట్రా బల్టీలు కొట్టాల్సి వచ్చింది పైన గాలిలో. నేను లాస్ట్ ఇయర్ అంత నేల మీద కన్నా గాలి మీదే ఉన్నట్టుంది నాకు యక్షిణితోటి, ఇప్పుడు మళ్ళీ ఆది పర్వంతో. యక్షిణికి కూడా నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ అండ్ నాకు వచ్చిన ప్రేమ, thank you. ఎక్కువ చేయకపోయినా చేసిన సినిమాలన్నిటికీ ఇంత ప్రేమ లభిస్తుంది అంటే ఇదంతా మీ ఆదరణ. అండ్ Social fantasy అంటే నన్నే అనుకుంటున్నారండి. ఆ, ఇటు ఇటు దేవతనైనా దెయ్యాన్నైనా నేనే. <laughs> సో I love that ఇలాంటి out of the world experiences అన్నిటికీ నన్ను నన్ను కన్సిడర్ చేస్తున్నందుకు. It's I don't take these stories lightly because మనం పుట్టింది, మనం ఉన్నది, it's a very powerful land and to be able to tell these stories అనమాట. ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో స్టోరీస్ ఉన్నాయి. ఇలాంటి స్టోరీస్ అన్నీ మనం ఆ, బయట చెప్పగలగాలి, ఆ, చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. జై హింద్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.